నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో లెవెల్ వన్ విద్యార్థులకు adventure camp Hindustan Scouts and Guides వారు మార్కాపురంలోని కమలా కాన్సెప్ట్ స్కూలు, సాయి చైతన్య స్కూలు, గిద్దలూరు విద్వాన్ స్కూల్ విద్యార్థులకు నిర్వహించారు. అడ్వెంచర్ క్యాంప్ లెవెన్ సంబంధించి ఎస్వికేపీ కళాశాల ప్రాంగణం ముందు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కమలా కాన్సెప్ట్ స్కూల్ ప్రిన్సిపాల్ ఎంపీ పుల్లయ్య, విద్వాన్ స్కూల్ ప్రిన్సిపాల్, అదేవిధంగా సాయి చైతన్య స్కూల్ ప్రిన్సిపాల్ పాల్గొన్నారు. ప్రోగ్రాంకి డిస్ట్రిక్ట్ డిఓసి కవిత అధ్యక్షత వహించారు. ఆ ఆధ్వర్యంలో జరిగిన యొక్క క్యాంపులో N C C, Scouts and Guides masters ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చారు. అడ్వెంచర్స్ని విద్యార్థులు ఎంతో చక్కగా పార్టిసిపేట్ చేసి పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా డిఓసి కవితతో పాటు కర్నూలు జిల్లా డిఓసి హరినాథ్, లావణ్య, రవితేజ, స్కౌట్ మాస్టర్లు జి శివ, బాలచంద్రుడు తదితరులు పాల్గొన్నారు.
నేను హిందుస్థాన్ Scouts and Guides Prakasam district D O C. D O C means district organise commissioner. మా డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఇక్కడ మన మార్కాపురంలో ఉన్న కమలా స్కూలు, శ్రీ సాయి చైతన్య స్కూలు, గిద్దలూరు నుంచి వచ్చిన విద్వాన్ స్కూల్ పిల్లలకి త్రీ మంత్స్ నుంచి మేము ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈరోజు ట్రైనింగ్ క్యాంప్ ఒకటి అరేంజ్ చేసాం. అది చాలా సక్సెస్గా, సారీ, బేసిక్ క్యాంప్ అనేది ఒకటి అరేంజ్ చేసాం. అది చాలా సక్సెస్ అయింది. ఆ, దీనికి సహకరించిన ఎస్వికేపి యాజమాన్యం చాలా, వెయిట్ వెయిట్ ఎస్వికేపి వాళ్ళ యాజమాన్యానికి చాలా ధన్యవాదాలు. మాకు ఈ సంబంధించి వచ్చ- ఈ ప్రోగ్రామ్ సంబంధించి ఫైర్ క్యాంప్ ఒకటి ఉంటుంది, నెక్స్ట్ ఫ్లాగ్ హాయిస్ట్ ఒకటి ఉంటుంది. ఇంకా
ట్రైనింగ్ అయిన విద్యార్థులందరికీ.
ఈ కార్యక్రమంలో టెంట్ పిచ్చింగ్, మధ్యాహ్నం పిల్లలకు కూడా మధ్యాహ్న భోజన కార్యక్రమం కూడా నిర్వహించాము. ప్రతి ఒక్కటి కూడా ఇది దీంట్లో గెలుపొందిన పిల్లవాళ్ళకి సర్టిఫికెట్స్ ప్లస్ మెడల్స్ కూడా ఇస్తాము.
ఆ, నమస్తే సార్, నేను కర్నూలు డిస్ట్రిక్ట్ డిఓసి అండి. అయితే ఇక్కడ మనకి బేసిక్ క్యాంప్ అనేది స్టా ఈరోజు పె- పెట్టడం జరిగింది. ప్రకాశం డిస్ట్రిక్ట్ డిఓసి కవిత గారు పెట్టడం జరిగింది. అయితే దానికి నేను ట్రైనింగ్ ఆర్గనైజర్గా వచ్చాను. వచ్చి ఇక్కడ ప్రతి ఈవెంట్లో నేను పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చి మనకి ట్రెక్కింగ్ క్యాంప్ అంటే ట్రెక్కింగ్ క్యాంప్ అనేది ఫారెస్ట్ ఫారెస్ట్లో ఎట్లా సర్వైవ్ అవ్వాలి, ఈ- ఈ దాని గురించి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చాం. అలాగే ఈ నాట్స్ కావచ్చు, అంటే ముళ్ళు నాట్స్ కావచ్చు, లేదంటే ఏదైనా టెంట్ పిచ్చింగ్ అంటే టెంట్ పిచ్చింగ్ కావచ్చు, బ్రిడ్జెస్ కావచ్చు, ఎలాగా కట్టాలి, ఎలాగా నాట్స్ వేయాలి, ఇవన్నీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఇవాళ. అలాగే క్యాంప్ ఫైర్ నెక్స్ట్ ఇప్పుడు క్యాంప్ ఫైర్ జరగబోతుంది కొంతసేపు కొంతసేపట్లో. ఇప్పుడు దీంట్లో వీళ్ళకి ఏంటంటే ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ యూజెస్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు వచ్చి హెల్పింగ్ సేవా సంస్థ మంది, ఇందులో సేవా సంస్థ. నెక్స్ట్ ఇందులో మనకి ఏంటంటే పిల్లలకి ఫ్యూచర్లో సర్టిఫికేట్ వల్ల యూజెస్ ఉంటాయి. ఈవెన్ స్టడీస్లో కావచ్చు, జాబ్స్లో కావచ్చు. హిందుస్థాన్ అదే స్కౌట్స్ అండ్ గైడ్స్ నుంచి వీళ్ళకి చాలా లబ్ధిదారు పొందుతారు. నెక్స్ట్ ఇంకా ఫ్యూచర్లో ఇంకా చాలా బాగుంటుంది మన స్కౌట్స్ అండ్ గైడ్స్. ఇలాగే ప్రతి ఒక్కరు వచ్చి జాయిన్ అయ్యి మంచి ట్రైనింగ్ తీసుకోవాలని కోరుకుంటూ హిందుస్థాన్ స్కౌట్స్ నుంచి ఇంకేం చెప్పాలి. ఇప్పుడు ఈ సర్టిఫికేట్ వల్ల వీళ్ళకి వచ్చే సర్టిఫికేట్స్ వల్ల వీళ్ళకి జాబ్స్లోని కావచ్చు, స్టడీ స్టడీస్లో అయితే five or ten percent add అవుతుంది. అలాగే జాబ్స్లోని రైల్వేస్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ అలా రిజర్వేషన్ ఉంటుంది. Fifty or fifteen percent based on certificate. Certificate base చేసుకొని మనకి మార్క్స్ అనేవి యాడ్ అవుతుంటాయి. ఫైనల్లీ మనకి ఏంటంటే ప్రెసిడెన్షియల్ అవార్డు, ఆ అవార్డు అందుకున్న వాళ్ళు కంపల్సరీ ఎప్పటికైనా జాబ్ అనేది సక్సెస్ అవుతారు.
Thank you for watching Agni News.